అలెగ్జాండర్ చక్రవర్తి 3 పదుల వయసులోనే ప్రపంచాన్ని జయించిన జయవీరుడు అంటండి అతను. ఆయన చిన్న దోమ కుట్టి మలేరియా జ్వరం ఏదో వచ్చి చచ్చిపోయాడంట. చచ్చిపోయే ముందు 3 కోరికలు తీర్చమన్నాడంట. ఆ 3 కోరికల్లో ఒకటి, తను చచ్చిపోయాక తను పెట్టిన వైద్యుల చేత మోయించమన్నాడంట. 2, ఆ పెట్టికి 2 కన్నాలు పెట్టి ఆ యొక్క చేతులు 2 అరిచేతులు బయటికి పెట్టమన్నాడంటండి. 3, తను సంపాదించిందంత దారి పొడుగున పరవమన్నాడంటండి. దీని అర్థం ఏంటో తెలుసా? వైద్యులు వైద్యం చేస్తారు కానీ ప్రాణాన్ని ఇవ్వలేరు. మనం ఈ లోకానికి ఒట్టి చేతులతో వచ్చాం, తిరిగి అక్కడికి ఒట్టి చేతులతోనే వెళ్ళిపోతాం. మనం సంపాదించింది, కష్టపడింది ఏది కూడా మనకు కూడా రాదని అందరూ తెలుసుకోవాలని రోడ్డు మీద మణులు మాణిక్యాలు పరమన్నాడంట. పిల్లరా, ఆలోచన చేయండి, ఎంత కష్టపడుతున్నామో ఈ లోకంలో ఉన్న దానికోసం. అదంతా కూడా ఇక్కడ మనం వదిలిపెట్టేసి వెళ్ళిపోయే రోజు ఉందంటండి. కానీ